Hi friends, నమస్తే. Welcome back to my channel.
ఒక్కసారి వంకాయతో ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ రోటీకి లేదా పప్పు అన్నం, సాంబార్ అన్నంకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ముందుగా శనక్కాయ, ఉద్దిపప్పు, శనగపప్పు ఇవన్నీ వేయించేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర ఇవి కూడా వేయించేసండి. కొంచెం ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాక మనం మిక్సీకి పెట్టుకోవాలి. చూడండి, ఇందులో కరివేపాకు, కొంచెం తెల్లగడ్డ వేసాను, కొత్తిమీర, ఉప్పు ఇవన్నీ వేసి ఫైన్ పౌడర్గా మిక్సీకి పెట్టేసండి, వాటర్ యాడ్ చేయకుండా. ఈ పౌడర్ని మనము స్టఫింగ్ చేసుకున్నాం. ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని స్టఫింగ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇవన్నీ స్టఫింగ్ చేసిన వంకాయ కొంచెం నూనె వేసి అటు ఇటు బాగా వేయించేస్తున్నాము.
సైడ్ అత్తయ్య. ఇవా మ్యామ్? సరే.
ఇలా టూ సైడ్స్ వేయించుకోండి, బాగా సాఫ్ట్ అయ్యేదాకా వేయించాలి.
తింటలేదని మళ్ళీ
మనకి పౌడర్ ఇంకొంచెం మిగిలింది, అది నెక్స్ట్ లాస్ట్లో వేస్తున్నాం.
అది వేసేసి అప్పుడు మళ్ళీ వేసి ఒక పెట్టేస్తే అయిపోతుంది.
ఇలా వేగాక పక్కన తీసేయండి. సేమ్ అదే నూనెకి కొంచెం జీరా, mustard seeds, green chilli, onion, కరివేపాకు వేస్తున్నాం. కొంచెం బాగా ఫ్రై చేశాక కొంచెం పసుపు, మీకు స్పైసీ ఇంకొంచెం తక్కువగా అనిపిస్తే ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. వేయించుకున్న వంకాయ కూడా వేసి మిగిలిన పౌడర్ కూడా వేసాము. ఒక టూ మినిట్స్ మరీ ఫ్రై చేసేయండి. Vankaya vellulli karam ready. Thanks for watching.